Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో గుమ్మడికాయతో అదిరిపోయే ఒక స్వీట్ రెసిపీని చూపించబోతున్నానండి. చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి జొన్న రొట్టెలు, సజ్జ రొట్టెల్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక పెద్ద కడాయి పెట్టుకొని అందులోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర 1 టేబుల్ స్పూన్ దాకా. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చి ఒక 2 లేదా 3, ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలన్నమాట. ఇందులోకి మీకు ఇష్టమైతే పోపు దినుసులు లేకుండా కూడా డైరెక్ట్గా ఈ ఎండుమిర్చి కరివేపాకు వేసైనా చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా వేగిన తర్వాత మనం ఇందులోకి అర కేజీ పైన గుమ్మడికాయ ముక్కలు వేసుకోవాలి. గుమ్మడికాయ బాగా ముదురుగా పండిందైతే కనుక పైన చెక్కు తీసేసి ఈ విధంగా క్యూబ్స్ కింద కట్ చేసి వేసుకోండి. మనకి స్వీట్ అనేది బాగా రావాలంటే మాత్రం బాగా మగ్గిన గుమ్మడికాయ తీసుకోవాలన్నమాట. కొంచెం పండు మగ్గింది, మరీ దోరగా పచ్చిగా ఉన్న తీసుకోకండి, అంత బాగుండదు. బెల్లం కూడా ఎక్కువగా పడుతుంది అనమాట. ఇలా బాగా మగ్గిన గుమ్మడికాయని ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, ఒక చిటికెడంతా. అలాగే కారం ఒక అర టీ స్పూన్ వేసుకోవాలండి, ఎక్కువ ఏమి వేయకూడదు ఇందులో సాల్ట్ అనేది. ఇప్పుడైతే ఈ ఉప్పు కారం అంతా గుమ్మడికాయ ముక్కలకి పట్టే విధంగా ఇలాగ కడాయిని బాగా టాస్ చేసుకోవాలి. మనం కలపాల్సిన అవసరం లేదండి. మధ్య మధ్యలో ఇలాగ కడాయిని టాస్ చేస్తూ ఉన్నట్లయితే మొత్తం అంతా బాగా మగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి 15-20 నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఒక 4 లేదా 5-6 నిమిషాల కల్లా కూడా ఈ గుమ్మడికాయ ముక్కలు లైట్గా సాఫ్ట్గా అయిపోతున్నాయి చూడండి. చాలా త్వరగానే మగ్గిపోతుందండి గుమ్మడికాయ అనేది, బాగా మగ్గిన తీసుకున్నాం కాబట్టి. ఇప్పుడు మనం ఇందులోకి బెల్లం వేసుకోవాలండి. అర కేజీ పైన ఈ గుమ్మడికాయ ముక్కలు తీసుకున్నాము, 600 గ్రాములు ఉన్నాయండి. సో ఇక్కడ మనం 250 గ్రామ్స్ బెల్లం అనేది వేసుకోవాలి. అది కూడా ఇలాగా బెల్లాన్ని తురిమి వేసుకుంటే మనకి బెల్లం అనేది త్వరగా కరిగిపోతుంది అనమాట. ఇంతకంటే ఎక్కువ స్వీట్ కావాలన్నా కూడా ఇంకొంచెం 50 గ్రామ్స్ ఎక్స్ట్రా పెంచుకోవచ్చు. ఒకవేళ గుమ్మడికాయ మనం పచ్చి తీసుకుంటే కనుక బెల్లం కాస్త ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు మనం బెల్లం వేసాం కదా, ఇక నీరు అనేది బయటకు వస్తూ ఉంటుందండి గుమ్మడికాయలో నుంచి. సో ఈ నీరంతా కూడా మరలా ఇంకేంత వరకు ఇలాగ మనం కుక్ చేసుకుంటూ ఉండాలి. ఇక ఏ ఇంగ్రీడియంట్స్ వీటిలో యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇక చివరి వరకు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి అడుగంటకుండా. ఈ గుమ్మడికాయలోంచి వాటర్ అంతా కూడా వచ్చింది కదా, అదంతా ఈరిపోయేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా కూడా లో టు మీడియం ఫ్లేమ్లో చేసుకోండి, అడగంటకుండా వస్తుంది. చివరికి ఇంకా సేపట్లో దగ్గర పడుతుంది అనగా ఇందులోకి 1 లేదా 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట, చాలా చాలా బాగుంటుందండి. ఇలాగా ఈ లూజ్ కన్సిస్టెన్సీ ఉండగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, సరిపోతుంది. కాస్త చల్లారిన తర్వాత ఇంకొంచెం థిక్గా తయారవుతుందన్నమాట. చూస్తున్నారు కదండి, మనకి తీపి గుమ్మడికాయ కూర అనేది రెడీ అయిపోయింది. దీన్ని రాయలసీమ ప్రాంతాల్లో అదే పేరుతో పిలుస్తూ ఉంటారు. చాలా బాగుంటుందన్నమాట. ఉట్టిగా అయినా కూడా ఇలాగే తినేసేయచ్చు, లేదంటే జొన్న రొట్టెలు సజ్జ రొట్టెల్లోకి కాంబినేషన్గా తిన్నా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.